సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జాతీయ రహదారి పక్కన పన్నెండు వార్డులో ఓడీఫ్ వెంచర్లోని మూడు వందల ఎనభై ఐదు బై మూడు వందల ఎనభై ఏడు సర్వే నంబర్లో పద్నాలుగు వందలు గజాల పార్కు స్థలాన్ని అక్రమంగా కబ్జా చేస్తున్న వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరిన కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డితోపాటు స్థానిక కాలనీ అసోసియేషన్ సభ్యులు విజయభాస్కర్, అనంతరావ్, శ్రీరాం కృష్ణ, శ్రీరాములు మరియు స్థానిక కాలనీ వాసులు పాల్గొన్నారు.
మేస్త్రి చెప్పు మేస్త్రి. భిక్షపతన్ ఎవరు? వాళ్ళకి చెప్పమ్మా. ఇక్కడ కాలనీ వాసులు అందరూ, కాలనీ ప్రెసిడెంట్ వాళ్ళు, కౌన్సిలర్ వీళ్ళందరూ వచ్చి ఇక్కడ వీళ్ళు నిలబడ్డారు, ఇక్కడ ఉన్నారు.
ఒకసారి
మరి ఎవరన్నా ఉంటే మాకు వచ్చి ఇక్కడ కలవండి. ఇది ఓపెన్ ప్లేస్, మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ ఇది. ఇక్కడికి ఇల్లీగల్గా వచ్చారు మీరు, సాఫ్ చేసుడే తప్పు.
పార్క్ వచ్చింది ఖాళీ పార్క్.
కడీలు ఇమీడియట్గా కడీలు తీసేయండి ఇక్కడికి.
లేకపోతే మీ కేసు అవుతుంది.
ఇది గత నాలుగు సైడ్గా ఫస్ట్ కడీలు తీపిమని చెప్పు. నువ్వు వచ్చుడు కాదమ్మా, మీకు చెప్పిన వాళ్ళు ఎవరు మాకు చెప్పు. ఇక్కడ కాలనీ వాళ్ళు అందరూ ఉన్నారు.
ఆ భిక్షపతిని రమ్మను. ఆ భిక్షపతి అంటే ఆయన ఎవరు రమ్మన్నారు ఖాళీలలో
ఇప్పుడు మీరు కాలనీ వాసులు అందరూ, colony president, general secretary, councillor అందరు ఇక్కడ ఉన్నాము. ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్ అమ్మా, పార్క్ జాగా ఇది. మీరు ఇట్లా కడీలు వేయడం తప్పు కదా.
జాబ్ లేదు, జవాబు లేదు.
లేలే, ఫస్ట్ ఇమీడియట్గా నువ్వు కడీలు తీసేయాలి. ఇది కడీలు ఇడికి తీసేయు, లేకపోతే రేపటి వరకు కడీలు తీసుకుపోండి అమ్మా. లేకపోతే కడీలు ఇవి మళ్ళీ ఎవరైనా తీసుకుపోతారు ఇక్కడ నుంచి, మీకు ఇబ్బంది అవుతుంది. ఓకేనా? తొందరగా వాళ్ళకి ఎవరో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఇక్కడ కడీలు తీపిచ్చే. ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్, పార్క్ జాగా ఇది. మీరు రండి, ఎవరు ఉన్నారు ఇక్కడ రండి ఒకసారి.
పాతనిస్తలేరని చెప్పమను. పాత పాతని పాతనిస్తలేరని చెప్పమనండి.
పట్టణ ప్రజలకు మరియు పన్నెండో వార్డు ప్రజలకు, ఇక్కడ మన పన్నెండో వార్డులోని హెచ్ఎం హౌసింగ్ బోర్డు మరియు ఓడిఎఫ్ కాలనీకి మధ్యలో ఖాళీ స్థలం గత చాలా రోజుల నుంచి పార్క్ ప్లేసు ఓడిఎఫ్ కాలనీ మరియు హౌసింగ్ బోర్డు కలిపి ఉంది. ఇది సుమారు పద్నాలుగు వందల గజాల స్థలం ఉంది. ఇది గతంలో కూడా మేము కౌన్సిలర్గా గెలిచిన తర్వాత కాలనీ వాసుల కోరిక మేరకు మున్సిపల్ బాడీ జనరల్ మీటింగ్లో కూడా మేము చెప్పడం జరిగింది. దీని అంతా బౌండరీ ఫిక్స్ చేసి దీనికి ఫెన్సింగ్ ఏమని మేము ఇంతకుముందు మన మున్సిపల్ అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. అప్పుడు టీపీఓ లక్ష్మీనారాయణ సార్ గారు ఉండే, వారి దృష్టి కూడా మేము తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు వస్తాం చూస్తామని చెప్పేసి కాలయాపన చేస్తూ దాన్ని మర్చిపోయారు. ఈరోజు సుమారు ఒక మూడు రోజుల కిందట ఇక్కడ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో వచ్చేసి ఇదంతా క్లీన్ చేసేసి ఇక్కడ ఉన్న పెద్ద చెట్లను కొట్టేసి ఇక్కడ మొత్తము ఇది చేస్తున్నారు అని చెప్పేసి కాలనీవాసులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనిపై నేను వెంటనే స్పందించి టీపీఓ గారికి తెలియజేయడం జరిగింది. అలాగే కమిషనర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. కమిషనర్ గారు వెంటనే టీపీఓ సెక్షన్ సంబంధించిన నర్సులు గారిని పంపించడం జరిగింది. కాకపోతే వారు వచ్చినప్పుడు ఇక్కడ ఎవరు లేకపోవడంతో వారు వెనుదిరిగి వెళ్ళారు. ఈరోజు కాలనీవాసులందరూ కూడా కలిసి ఈ విషయాన్ని మనము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దాం, దీనికి సంబంధించిన బౌండరీ ఫిక్స్ చేసిస్తే మన కాలనీవాసులు అందరమే కలిసి దీనికి ఫెన్సింగ్ చేసుకొని దీన్ని నీట్గా చేసుకుందామని చెప్పడం జరిగింది. కాబట్టి కాలనీవాసుల మరియు SANGAREDDY పట్టణ వాసుల అందరి ప్రయోజనాల మేరకు అధికారులు అందరూ కూడా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడి దీన్ని ఎంతైతే దీనికి పద్నాలుగు వందల గజాల స్థలము మూడు వందల ఎనభై ఐదు ఎనభై ఏడు సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో దీని మీద కూలంకుషంగా వాళ్ళు వచ్చి ఇక్కడ సర్వే చేసి దీన్ని బౌండరీ ఫిక్స్ చేసి ఇస్తే కాలనీవాసులకు మరియు అందరికీ ప్రజలకు కూడా మీరు మేలు చేసిన వారు అవుతారు. ఎందుకంటే ఇంత మంచి స్థలాలు ఎక్కడ కాలనీలో కూడా లేవు. వీళ్ళు చాలా కష్టపడి కాలనీవాసులందరూ మూకుమ్మడిగా ఒక్కటిగా ఉండి దీన్ని కాపాడుకుంటూ వచ్చారు. కాబట్టి ఇటు స్థలము ఇబ్బందికి గురవుతుందంటే వారు కూడా చాలా బాధపడుతున్నారు. ఇది జరగకుండా మీరు వెంటనే దీనిపై చర్యలు తీసుకుంటారని మేము జిల్లా కలెక్టర్ గారికి మరియు మన కమిషనర్ సార్ గారికి మేము హృదయపూర్వకంగా అందరూ కూడా విన్నవించుకుంటున్నాము. వెంటనే దీనిపై స్పందించి అధికారులను పంపించి దీని బౌండరీ ఫిక్స్ చేసి కాలనీవాసులకు అందరికీ కూడా మీరు మేలు చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నీళ్ళకు ఇది ఇది ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఓడిఎఫ్ కాలనీలోని సెకండ్ వెంచర్లో త్రీ ఎయిట్ ఫైవ్ సర్వే నెంబర్లోని పార్కును కబ్జా చేస్తున్నారు. అలాగే హెచ్ఎండి ఇది హౌసింగ్ బోర్డు కాలనీకి సంబంధించిన పార్కు, రెండు పార్కులు కలిసిన స్థలం ఉంది. ఇది నియర్ అబౌట్ వెయ్యి గజాల, పద్నాలుగు వందల గజాల ఉంది.
పద్నాలుగు వందల గజాలు.
చాలా పార్కు, దీని పార్కును అభివృద్ధి చేసినట్టయితే మున్సిపాలిటీ కూడా ఈ స్థలం ఉంటుంది. మాకు పిల్లలకు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చిల్డ్రన్ పార్క్ ఏర్పాటు చేయడానికి కూడా అనువుగా ఉన్న స్థలాన్ని ఈరోజు వేరే వాళ్ళు ఎవరో కబ్జా చేయడం జరిగింది. ఈ చెట్లు కూడా నర నరకడం జరిగింది. ఓ ఇరవై పదిహేను ఇరవై ఏళ్ళ చెట్లు కూడా నరికేసిండ్రు. కాబట్టి ఇది కూడా పర్యావరణానికి కూడా నష్టం జరిగింది.
కాబట్టి ఇంత మంచి ప్లేస్ హైవే పక్కన ఉన్న ప్లేస్ను కబ్జా చేయడం వల్ల మా కాలనీ వాసులందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది కాలనీ సమస్య. ఈ రెండు కాలనీలు, ఒకటి O D F colony, housing board colony కాలనీ సమస్య ఉంది. కాబట్టి ఇది అన్నెసెసరీగా గొడవలకు దారితీస్తుంది. కాబట్టి దీన్ని పై అధికారులంతా గుర్తించి దీన్ని సామరస్యంగా పరిష్కరించుకొని మన కబ్జాను కాపాడాలని కోరుతున్నాం.
నమస్కారాలు. ఏదైతే O D F colony second venture M I C ఏదైతే ఉందో ఈ రెండింటి మధ్యలో దాదాపుగా పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ ఏదైతే ఉన్నాయో ఇది ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రీసెంట్లీ వచ్చి ఇది ఎంత లెవెల్ అని చేసి చెట్లన్నీ జామ చెట్టు, మన యాప చెట్టు ఇవన్నీ చాలా పెద్ద పెద్ద చెట్లు ఉండే నరికేసిర్రు. ఎన్విరాన్మెంట్ కూడా దెబ్బతీస్తున్నారు. మా కాలనీ వాసులు, రిటైర్మెంట్ వాళ్ళు, పిల్లలు అందరూ ఆడుకోవడానికి ఈ పార్క్ ప్లేస్ను ఇంతకుముందు కూడా మన రాజేందర్ రెడ్డి కౌన్సిలర్ తరఫున మున్సిపాలిటీలో కంప్లైంట్ మన దీని గురించి డెవలప్మెంట్ గురించి కూడా చెప్పడం జరిగింది. గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము దీనిలోనే మా వెంచర్ సంబంధించి గ్రామ పంచాయతీ సంబంధించి రెండు కూడా ఉన్నాయి. ఇవి దయచేసి మీరు అందరు కలిసి అధికారులు ప్లస్ రాజకీయ నాయకులు మొత్తం అందరూ కలిసి మాది ఏదైతే ఈ పార్క్ ప్లేస్ ఉన్నదో మా పిల్లలు కానీ రిటైర్మెంట్ కానీ ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులందరూ దీన్ని అనరాల్ ఎన్విరాన్మెంట్ తోటి మంచిగా వాడుకోవాలని చెప్పి మీరు అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు జరిగింది ఏదైతే విషయం జరిగిందో ఆ విషయం అనేది ఇక్కడ ట్వెల్త్ వార్డు సంబంధించిన ల్యాండ్. ఇది ట్వెల్త్ వార్డు సంబంధించిన ల్యాండ్. కౌన్సిలర్ రాజేంద్ర రెడ్డి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి ఆయన తీసుకుని వచ్చి ఇక్కడ మేమంతా ఎంక్వైరీ చేస్తే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులందరూ వచ్చి ఇవన్నీ సాఫ్ చేయడం జరిగింది. దయచేసి ఈ గవర్నమెంట్ కానీ మున్సిపాలిటీ కానీ రాజకీయ అధికారులు కానీ మా ఏదైతే పార్క్ ప్లేస్ ఉందో దీన్ని కాపాడి మా కాలనీ వాళ్ళకి ఇవ్వగలరని చెప్పి మనవి చేస్తాం.